అఖండ 2 సినిమాని చూసి బయటకు వస్తున్నారు Jr.ఎన్టీఆర్. Jr.ఎన్టీఆర్ బాలా బాబాయ్ అంటే తనకి ప్రాణమని, అసలు బాబాయ్ లేకపోతే మేమెవరూ లేవని, ఆ యాక్టింగ్ కెరియర్ గురించి ఇంట్రెస్ట్ రావడానికి కారణమే బాలా బాబాయ్ అంటూ అసలు బాలకృష్ణ గురించిన విషయాలు స్టార్ట్ చేస్తే నాన్ స్టాప్ మాట్లాడతారు మన ఎన్టీఆర్. ఎన్టీఆర్ని బాలయ్య అభిమానిస్తారా లేదా పక్కన పెడితే బాలయ్య అంటే మాత్రం ప్రాణం ఇస్తాడు అబ్బాయి. ప్రస్తుతం రాజకీయాలకు సంబంధించిన విషయాలు పక్కన పెడితే ఒక సినిమా అభిమానిగా బాలయ్యని ఎంతో ఇష్టపడతాడు మన ఎన్టీఆర్. బాలయ్య యాక్టింగ్, డాన్స్, అలాగే ఆయన పర్ఫార్మెన్స్, డైలాగ్ డెలివరీ ప్రతి ఒక్కటి తన ఎంతో ఆరాధిస్తారు. అంతేకాకుండా బోయపాటి బాలయ్య కాంబోకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అందులో మన ఎన్టీఆర్ కూడా ఒకటి. బాలయ్యని బోయపాటి చూపించినంత స్టైలిష్గా, ఫిరోషియస్గా ఎవరు చూపించరు అంటున్నారు మన ఎన్టీఆర్. అఖండ 2లో ఆయన చేసిన తాండవం శివ తాండవేనని, మరి ఎవరైనా సరే అడ్డొచ్చేస్తే వాళ్ళకే దెబ్బలు తప్ప అఖండకి ఏమాత్రం తగలవని, అఖండ హై వోల్టేజ్ సినిమా, ఇందులో చెప్పినటువంటి ప్రతి విషయం చాలా చాలా ఓపెన్గాను ఉంటుంది. అంతేకాకుండా ఈ మనిషి లైఫ్లో అఖండ 2కి సంబంధించిన వాల్యూస్ ఏనైనా నేర్చుకోవాలి, అది కేవలం బాలయ్య బాబుకి మాత్రమే సాధ్యం అంటూ ఉన్నారు. సో మొత్తానికి ఈ విషయాన్ని చూస్తూ అభిమానించే ఎన్టీఆర్ బాలయ్య బాబాయ్కి విషెస్ని అందిస్తూ ఈ సినిమా భారీ హిట్ సాధించాలని డైరెక్టర్కి బాలయ్య బాబుకి విషెస్ అందించారు తారక్.